ఏదైనా ఒక సమస్య నాకు వచ్చిందంటే నిష్కారణంగా వచ్చిద్దా? కాదు కదా. ప్రతి దానికి నేను ఎందుకు పదే పదే పాపంలో పడుతున్నాను అనే ప్రశ్న కొంతమందికి వచ్చేది. ఎందుకు? రైట్, ప్రశ్న వచ్చింది, బాగుంది, దా కూర్చో, దేవుని ముందు కూర్చో, దేవుడు చెప్తాడు. ఎందుకు పదే పదే పాపంలో పడుతున్నావు అంటే, మొట్టమొదటిది, పాపం విషయంలో నీ తీర్మానం స్థిరంగా లేకపోయి ఉండొచ్చు. అన్ని పాపాలను అసహించుకున్నావు కానీ ఏదో ఒక పాపం మీద నువ్వు దయ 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 చూపిస్తుండొచ్చు. ఏది పాపానికి దయ చూపావో అది కూర్చొని నిన్ను ఏళ్తా ఉంటుంది. ఒకటి. రెండోది, పాపంలో ఎందుకు పదే పదే పడుతున్నాను అంటే, ఆ పడుతున్న దానికి అనుకూలంగా నీవు దానికి అందుతున్నావు, అందుబాటులోకి వస్తున్నావు. నువ్వు అందుబాటులోకి రాకుండా దూరం అవు, ఆటోమేటిక్గా నీకు అది ఎడమైపోయింది. కానీ ఏదో ఒక సమయంలో నువ్వు దానికి అందుబాటులోకి వస్తున్న కారణం చేత పాపం మళ్ళీ నిన్ను జయిస్తుంది. నాకెందుకు అన్నయ్య, ఒక తమ్ముడు వచ్చాడు నా దగ్గరికి, నాకు ఊరక పాపపు తలంపులు వస్తున్నాయి అన్నయ్య, నాకు ఎందుకు వస్తున్నాయి అన్నాడు. మంచిది నాయన, నా దగ్గరకు వచ్చి అడిగి మంచి పని చేశావు, ఎందుకు వస్తున్నాయి అని అడిగావు కదా, ఎందుకు వస్తున్నాయి అంటే ఖాళీగా ఉన్నందుకు వస్తున్నాయి అని చెప్పా. ఖాళీగా ఉంటే నీకే కాదు పిచ్చోడా, నాకు కూడా వస్తాయి. ఎక్కడెక్కడ దిక్కుమాల ఆలోచనలన్నీ వస్తాయి. మరి బ్రెయిన్ ఉన్నప్పుడు ఆలోచనలు వస్తాయిగా, నాకు కూడా వస్తాయి. కాబట్టి ఇప్పుడు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? పరిష్కారం చెబుతా, ఖాళీగా ఉండవా, ఏదో ఒక పని చేయి, లేదా బైబిల్ ముందేసుకో, లేదా ప్రార్థన చేయి, లేకపోతే సువార్త చేయి, లేకపోతే మందిరానికి వెళ్ళు, లేకపోతే తోటకెళ్ళు, ఏదో ఒకటి నువ్వు నీ డేని దేవుని సంబంధమైన విషయాల్లో బిజీ చేయి. అప్పుడు వస్తాయేమో నాకు చెప్పు.